హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సెంటర్కి పోతున్నాము మా దోస్తు నేను. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా రెడీ అయిందో. నేనే ఉట్టిగానే పోతాను, ఆమె అయితే మంచిగా రెడీ అయింది. చూస్తారుగా, మ్యాచింగ్ చీరే, మ్యాచింగ్ జాకెటు, సూపర్గా రెడీ అయింది. హాయ్ చెప్పు.
బాయ్.
హాయ్ బాయ్ అట, రెండట. హాయ్ బాయ్ అట.
ఈడ కట్టుబడి వస్తాం పైన ఊరు పెట్టిన కానీ గిల్లు వస్తుంది.
ఏమో ఎవలో మరి. ఇగో తొవ్వల పెద్ద బావి మాకు. బావి అయితే నిండింది, నిండుగా వచ్చినాయిగా నీళ్ళు.
మా ఊళ్ళో అరసమా అక్క అబ్బా సంపుడు సంపితే మైండ్ ఏడ లేచిపోతుంది భయం అయింది.
బావిలో ఫుల్ నీళ్ళు, బావి నిండింది చూడండి ఫ్రెండ్స్. తొవ్వలే ఉన్నది. ఈ బావితోటి మాకు ఇబ్బంది ఉన్నదని పైన ప్రభుత్వం కాడికి పోయి కలవాలని చూస్తాను. తొవ్వలే ఉన్నది. బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటానా.